ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. జగన్మాత మంత్రజప మహిమ. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, శుద్ధ విదియ, భృగువాసరం. శ్రీదేవీ శరన్నవరాత్రులు రెండవ రోజు. దేవీ ప్రార్థన. ఆపది కింకరణీయం స్మరణీయం చరణయుగళమంబాయాః తత్స్మరణం కిం కురుతే బ్రహ్మాదీనపి చ కింకరీకురుతే. పాతయవా పాతాళే స్థాపయవా సకలలోక సామ్రాజ్యే మాతస్తవ పదయుగళం నాహం ముంచామి నైవ ముంచామి. యద్ధత్తం శక్తిమాత్రేణ పత్రం పుష్పం ఫలం జలం నివేదితం శివే దేవి నైవేద్యం తద్గృహణానుకంపయా. శివే దేవి శివే దేవి మాతరంబ శివే శివే అపర్ణేంబ శివే దేవి దేవీ మాత రుమే రమే. పూర్వము సూర్యవంశమునకు చెందిన ధ్రువసంధి అను కోసల దేశమును పాలించు మహారాజునకు మనోరమ, లీలావతి అను ఇరువురు భార్యలుండిరి. రాణులిద్దరికీ సుదర్శనుడు, శత్రుజిత్తు అను ఇద్దరు కుమారులు కలిగారు. ఒకనాడు ధ్రువసంధి మహారాజు వేట నిమిత్తముగా అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక సింహమును వేటాడుతుండగా దాని పంజాకు గురి అయి రాజు మరణించాడు. అనంతరము రాజ్యపట్టాభిషేకము చేయుటకై రాజకుమారుల మాతామహులకు వీరసేనుడు, యుధాజిత్తు అను ఇద్దరు రాజులు వాద వివాదములకు తలపడిరి. రాజ్యాభిషేకమునకు మా దౌహిత్రుడే యోగ్యుడంటే కాదు కాదు మా దౌహిత్రుడే యోగ్యుడని సవాలు చేయుచు ఇరువురు కయ్యమునకు కాలు దువ్వారు. శత్రుజిత్తు తాతగారైన బలవంతుడగు యుధాజిత్తు రాజుగారి చేతిలో సుదర్శనుని తాతయ్యైన వీరసేనుడు హతుడయ్యాడు.
తన తండ్రి మరణ వార్తను వినిన మహారాణి మనోరమ దుర్బుద్ధి కలిగిన యుధాజిత్తు రాజునకు భయపడి తన కుమారుని కాపాడుకొనవలెనని చింతించి వెంటనే తనకు నమ్మకము కలిగిన మంత్రి విదల్లుని పిలిపించి రహస్యముగా తమను రక్షింపుమని కోరెను. వెంటనే విదల్లుడను ఆ మంత్రి మహారాణి మనోరమను రాజపుత్రుడకు సుదర్శనుని వెంట తీసుకుని ఒక దాసితో పాటుగా చిత్రకూటమునందు నివసించుతున్న భరద్వాజ మహాముని ఆశ్రమమునకు చేరెను. ఆ ముని కృపతో ఆశ్రయమును ప్రసాదింపగా వారచట నివసింపసాగిరి. ఒకనాడు మంత్రి విదల్లుని వద్ద సుదర్శనుడు నిలబడి ఉండెను. ఇంతలో ఒక మునికుమారుడు అచ్చటికి వచ్చెను. విదల్లుని చూచిన ఆ మునికుమారుడు హాస్యముగా క్లీబ్ అను పేరుతో గట్టిగా అరిచెను. క్లీబ్ అను మాటలోని ముందు అక్షరము క్లీ అని మాత్రమే సుదర్శనుడుకు స్పష్టముగా వినిపించినది. వెంటనే అది అతని స్మృతిలో నాటుకొన్నది. అప్పటి నుండి సుదర్శనుడు అనుస్వారము లేని క్లీ అక్షరమును మాటిమాటికి స్మరించుతుండెను. అయితే జగదంబిక యొక్క మంత్రరాజమునకు చెందిన కామబీజము అదృష్టవశాత్తుగా అనుకోకుండా సుదర్శనుకు లభించినది. నాటి నుండి తనకు తెలియకనే క్లీ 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 అను మాటను గొప్ప భక్తిభావముతో సుదర్శనుడు ఎడతెరిపి లేకుండా జపింపసాగాను. అప్పటికి 5 ఏళ్ల ప్రాయము కలిగిన సుదర్శనునకు ఋషి, ఛందస్సు, న్యాసము, ధ్యానము వంటి విధి విధానములు ఏవీ తెలియవు. అనాయాసముగా దైవయోగముతో లభించిన అనుస్వారము లేనట్టి క్లీ శబ్దమును లేచిన, పడుకున్న, కూర్చున్న, నిలబడిన, ఆడిన, గెంతిన నిరంతరము జపించుతుండెను. నిద్రలో కూడా మంత్రజపము మరుపునకు వచ్చేది కాదు. ఇంతలో అతనికి 11 ఏళ్ల వయస్సు వచ్చింది. భరద్వాజముని అతనికి ఉపనయన సంస్కారము కావించెను. తదుపరి వేదాధ్యయనమును ప్రారంభించెను. కామబీజ మంత్ర ప్రభావము చేత సుదర్శనునకు సకల విద్యలు సులభంగానే ప్రాప్తించాయి. ఇట్టి తరుణంలో రాజకుమారుడకు సుదర్శనుని మంత్రజపమునకు ముగ్ధురాలైన జగన్మాత వైష్ణవీదేవిగా తన దర్శనమును అనుగ్రహించి అతనిని కృతార్థుని చేశాను. ఎర్రని వస్త్రమును ధరించి అరుణోదయపు కాంతులను విరజిమ్ముతూ అత్యంత శోభాయమానముగా అలరారుతున్న ఆ తల్లి గరుడ వాహనమునెక్కి అద్భుత శక్తియగు వైష్ణవీదేవిగా ప్రత్యక్షమైంది. సకల లోకములకు చల్లని తల్లి అయిన భువనేశ్వరీదేవిని దర్శించిన సుదర్శనుని ముఖము మిగుల సంతోషముతో విప్పారింది. అంతులేని ఆనంద సాగరములో అతడు మునిగిపోయాడు. ఆ తర్వాత అమ్మ దయతో అతనికి అన్ని విధముల ఆయుధములు లభించినవి.
కాశీనరేశుని కూతురు జగదేక సుందరి శశికళతో సుదర్శనుడికి వివాహమయ్యను. శత్రువులందరినీ జయించి కోసల దేశమునకు రాజుగా పట్టాభిషిక్తుడైన సుదర్శనుడు ఎదురులేని మహారాజుగా రాజ్య పరిపాలనము చేశాను. మంత్రజపము యొక్క విధి విధానములు ఏవీ లేకుండా ఒకే ఒక బీజమంత్రమును మిగుల భక్తి శ్రద్ధలతో ఊపిరి వలె విడువకుండా నిరంతరము జపించుట చేత ఆ జగన్మాత దయతో అతనిని అనుగ్రహించిన తీరు మనకు బోధింపబడినది. అమ్మ దయ ఉంటే చాలు, అన్నీ ఉన్నట్లే అను విశ్వాసమే అందరికీ శ్రీరామరక్ష కాగలదు. లోకములో శ్రీదేవిని కామ్యముగా నిష్కామ్యముగా ఉపాసించుచుండుటను మనము గమనిస్తాము. ఎక్కువకెక్కువగా కామ్యమును ఇష్టసిద్ధిని పొందుట కొరకే నవాక్షరి, పంచదశి, షోడశి మంత్రజపములు అనుష్ఠింపబడుచుండును. అట్లనే నిష్కామ్యంగా ఉపాసించని వారు లేరని కాదు. మరొక ఉదాహరణ, ధ్రుమిడును వాడు సపన్న వైశ్యుడు. అతని కుమారుడు సమాధి. ఆ సమాధిని వాని భార్యాపుత్రులు ధనలోభము చేత ఇంటి నుండి వెళ్ళగొట్టిరి. అతడు అడవులకు వెళ్ళెను. అతడు సురధుడును పేరు గల ఒక రాజును కలుసుకొనెను. ఆ రాజు కూడా మంత్రులు, సేనాధిపతులు, స్వజనులు మొదలగు వారి చేత మోసగింపబడి వనములకు చేరి అతడు తలదాచుకుంటూ ఉన్నాడు. ఆ ఇద్దరును ఒకే అవస్థకు లోనయ్యుండిరి. కడక ఇద్దరును సచ్చిదానందమయ్యైన భగవతిని శరణుజొచ్చారు. విషయాసక్తులను వీడి భగవతిని ఆరాధించారు. 3 సంవత్సరములు ఆ దేవిని సేవించిన పిమ్మట భగవతి దర్శనమిచ్చి వరములను వేడుకొనడనను. సురధునకు ఇంకనూ మనస్సునందు భోగవాసనలు మిగిలి ఉండెను. కావునతడు రాజ్యభోగములను ఈ జన్మలోనే కాక మరుసటి జన్మలో కూడా ప్రసాదింపుమని కోరుకొనెను. కానీ సమాధీన వైశ్యుడు ఈ ప్రపంచము క్షణభంగురమనియు దుఃఖాలయమనియు అతడు తెలుసుకుని వైరాగ్యమును పొంది నేను నాది అను భావనల నుండి తనను వేరు చేయగల ఉత్తమ జ్ఞానమును అనుగ్రహింపుమని తల్లిని వేడుకొనెను. ఫలితముగా అతడు భగవత్తత్వ జ్ఞానమును పొంది ముక్తుడయ్యను. కావున దీనిని బట్టి బంధమోక్షములు రెండును జీవుడు తన సంస్కారములను అనుసరించి సాధించుకున్నాడని స్పష్టమగుతున్నది. ఏది ఏమైనను జగన్మాతకు మాత్రము తన సంతానమే అయిన ప్రాణులన్నిటి ఎడల సమానమైన సంపూర్ణమైన దయాదృష్టియే ఉండునన్న మాట ముమ్మాటికి సత్యము. కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతా నభవతి అని జగన్మాతను ప్రార్థిస్తూ, అంటే చెడ్డ కొడుకులుంటారేమో గాని చెడ్డ తల్లులు మాత్రం ఉండరు. అటు మోక్షాపేక్షను కానీ ఇటు సాంసారిక సుఖాపేక్షను కానీ కోరకుండా, ఆ రెండిటి ఉచ్చులో పడకుండా పడనీయకుండా అజ్ఞానులమైన మమ్ములను నీ స్మృతిపథమున నడుచున్నట్లుగను నిరంతరము నిన్నే స్మరించున్నట్లుగను కాపాడుము తల్లి అని యాచించదముగాక. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.